ఈరోజు మనము ప్లమ్ మీ బాత్రూమ్ పైప్ లైన్ లీకేజ్ ఎలా చేయాలో చూద్దాము. ఈ గోడలో ఉంది కదా, ఇది జిఐ లైన్, అంటే ఇనుప ఇనుము ఇనుప పైప్ అన్నమాట. ఇది బాగా తుప్పు పట్టిపోయి మొత్తం లీక్ వస్తుంది, మొత్తం నీళ్ళు ఏం ఆగడం లేదు. ఈ లైన్ తీసేసి కొత్త లైన్ వేయాలి. అంటే పి సిపివిసి కానీ యూపీవీసీ కానీ, అంటే ప్లాస్టిక్ అన్నమాట, వేయాలన్నమాట. ఇది లోపల అవతల పక్క బాత్రూమ్ ఉంది. దీని కనెక్షన్ థ్రెడ్డింగ్ ఎక్కడ లేదు, లోపల ఉంది బాత్రూంలో. కానీ లోపల బాత్రూంలో టైల్స్ పోతాయని నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. బయట పక్క ఇక్కడ టైల్స్ ఏం లేవు, గోడ ఉందన్నమాట. ఈ గోడను కొద్దిగా చిప్పింగ్ చేసుకొని ఇట్లా గోడను అంతా కాస్త పగలగొట్టుకొని మొత్తం ఆడి వరకు పోయిందో ఆడి వరకు పైప్ లైన్ అంతా తీసేసి ఇలా కట్ చేసుకుంటాను. మిషన్తో కట్ చేస్తుంటే కానీ కరెంటు లేదు. కరెంటు లేనందుకు ఇలా బ్లేడ్తో కట్ చేస్తున్నాను అనమాట. ఈ లైన్ ఏడు వరకు పోయిందో ఆడు ఎంతవరకు చెడిపోయిందో అంతవరకు తీసేసి కొత్తగా సిపిపి సిపివిసి లైన్ వేయాల. ఇలా మొత్తం బ్లేడ్తో కట్ చేయడానికే చాలా టైం పడుతుంది అనమాట. అదే మిషన్ ఉంటే మాత్రం మిషన్తో ఐదు నిమిషాల్లో అయిపోతుంది. కానీ మిషన్ ఉంది కానీ కరెంటు లేదు. కరెంటు లేనందుకు మేము చేతితో కట్ చేస్తున్నాము, ఇలా బ్లేడ్తో కట్ చేస్తున్నాము. ఇప్పుడు సగానికి సగం కట్ అయిపోయింది. మొత్తం లైన్ కట్ చేస్తున్నా. మొత్తం తుప్పు పట్టిపోయింది. మొత్తం వాల్ ఆన్ చేస్తే మొత్తం లీకే లీకేజ్ వస్తున్నాయి. గోడలన్నీ నానిపోయి గోడలు దెబ్బతింటున్నాయి, స్లాబ్ అంతా దెబ్బతింటుంది. కంటిన్యూగా నీళ్ళు వస్తూనే ఉన్నాయి. మొత్తం చెడిపోయింది పైపు. లోపల బాత్రూంలో టైల్స్ అన్నీ పగులుతాయని ఇక్కడ బయట పక్క ఎక్కడ వరకు బాగుందో అక్కడికి కట్ చేస్తున్నాం. ఈ పైపు బాగున్న చోటికి వరకు కట్ చేసి ఈ తీసేసి కొత్త లైన్ వేయాలన్నమాట. మొత్తం ఆడి వరకు పోయిందో ఆడి వరకు మొత్తం గోడని ఇలా కొట్ మొత్తం చిప్పింగ్ చేసుకున్నాము. అంటే గోడ పైప్ లైన్ ఎక్కడి వరకు పోయిందో ఆడి వరకు మొత్తం గోడని కొద్దిగా సుత్తి చెండి తీసుకొని ఇలా మొత్తం పగలగొట్టుకున్నాము. ఇగో ఇక్కడ చూడండి, ఇలా మొత్తం ఇదంతా తుప్పు పట్టిపోయింది, అసలు ఏం లేదు. ఇక్కడ రెండు ట్యాప్ కనెక్షన్లు ఉన్నాయన్నమాట, అవతల ఒకటి ఇవతల ఒకటి. ఇగో ఇలా కొట్టుకొని మొత్తం తీసేస్తున్నాం పైప్ లైన్. ఈ పాత పైప్ లైన్ అంతా తీసేస్తున్నాం. పోయిన కాడికి మొత్తం కట్ చేసేసి ఆడి వరకు పోయిందో ఆడి వరకు తీసి కటింగ్ చేస్తున్నాం ఇప్పుడు బ్లేడ్తో. ఇప్పుడు ఈ పాత లైన్ని తీసేసేయాలి. మొత్తం ఇలా చిప్పింగ్ చేసేసుకొని గాడి మాదిరి కొట్టుకొని చిప్పింగ్ చేయాలి.
ఇది వచ్చేసి లోపల హాఫ్ ఇంచ్ లైన్ ఉంది. హాఫ్ ఇంచ్ జిఐ లైన్ అంటే ప్లంబింగ్ భాషలో జిఐ అంటారు. మామూలుగా అయితే అందరైతే ఇనుప లైన్ అంటారు అనమాట. జిఐ లైన్ ఉంది. మొత్తం ఇలా అంతా పడగొట్టుకొని మొత్తం పైప్ లైన్ ఎక్కడి వరకు ఉందో ఆడి వరకు మొత్తం పడగొట్టుకొని ఏడు వరకు.